హాయ్ అండి, నేను ఉపాధి పని నుంచి వచ్చినాక అంట్లు ఉంటే టిఫిన్ అంట్లు అన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను. ఇవాళ అయితే భోజనాలు ఉన్నాయని బాగా భోజనానికి వెళ్తానన్నాడు. మా వారికి అయితే నేను రైస్ కూడా కడిగి పెట్టేశాను, ఉడికిపోతుంది అన్నం కూడా. ఇదిగోండి, కూర ఇంకా చేయలేదు, ఏది చేయాలో ఆలోచిస్తున్నాను. కోడిగుడ్డు కారం చేసుకుందాం అనుకుంటున్నాము. అబ్బాయి, మా కన్నయ్య నేను ఇద్దరు ఉన్నాం, పెద్ద అబ్బాయి నేను, మా ఇద్దరికైతే. ఇదిగోండి, పొద్దున మామిడికాయలు చూపించానుగా, అదైతే మామిడికాయ juice అయితే తీసుకున్నానండి. రసాలు అయితే ఇది తక్కువ వేస్ట్ అయ్యి juice చేసేసి పెట్టేసుకున్నాను. చేత్తో పిండేసేసుకున్నానండి. కొంచెం చప్పగా ఉంది juice. ఇది ఫ్రిడ్జ్లో పెడతాను ఇప్పుడైతే. ఫ్రిడ్జ్లో పెట్టేసి మధ్యాహ్నం లంచ్ అయిపోయినాకైతే ఇస్తాను. అందుకని కొంచెం బెల్లం ముక్కలు వేస్తున్నాను. తీపి సరిపోదు కాబట్టి నాకు కొంచెం సప్పగా ఉందిలే, అందుకని ఈ బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. దీంట్లో మనం కావాలంటే కాచి చల్లార్చిన పాలైనా కలుపుకొని తాగవచ్చు జ్యూస్లోకి. నేనైతే ఇంకా కొంచెం బెల్లం వేసేసి లూజ్గానే ఉంది, సరిపోతుంది. అందుకని ఇదైతే మ్యాంగో juice అయితే రెడీ చేసేసుకొని నేను మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మధ్యాహ్నం మధ్యాహ్నం లంచ్ తర్వాత తీసుకుంటాము అని లంచ్ అయిపోయినాకైతే ఇది juice అయితే బాబు కూడా, దీపు కూడా ఇవాళ ఎగ్జామ్ అండి. ఎగ్జామ్కి వెళ్ళిపోయాడు దీపు. టిఫిన్ చేసేసి టూ థర్టీ అలాగ వస్తాడులే, అప్పుడైతే అందరం తాగుదామని నేను ఎలాగైతే రెడీ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కనుక నా వీడియో ఒక లైక్ కొట్టి షేర్ చేసుకోండి అబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా వెనక భాగం అయితే ఇది వర్షం అయితే ఫుల్ వర్షం అండి, పెద్ద వర్షం పడుతుంది. డమడమ పెద్ద గాలి వచ్చేసి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఈ వర్షం జల్లులు అయితే ఈ డోర్లోంచి తుప్పర్లు పడుతున్నాయి లోపలికైతే. అసలు ఫుల్ వర్షం. ఈ పొద్దు నుంచి ఎండ అయితే ఫుల్గా కాసింది. ఎంత వేడిగా ఉందంటే ఇవాళ అంత వేడిగా ఉంది. ఆ ఎండ ద్వారా ఇదిగోండి ఇంట్లోకి కూడా వాటర్ వచ్చేస్తుంది డోర్ ముందలకి. అసలు ఫుల్ వర్షం. ఈ డోర్ అయితే క్లోజ్ చేసుకుంటున్నాను నేను. వెనకమాల డోర్ ఇది, ఆ డోర్లోంచి పడుతున్నాయి వర్షపు నీళ్ళు అయితే. చూడండి, ఎదరికి వెళ్ళిపోదాం, ముందు వైపు కూడా చూపిస్తాను. ఇదిగోండి ఎదరికైతే వచ్చేసాను నేను. ఎదరు కూడా అంతే సూపర్ వాన అసలు. ఎంత పెద్ద వర్షమో. మాకు ఇప్పుడే ఫస్ట్ స్టార్టింగ్, మొన్న ఒకసారి వర్షం పడింది, లైట్గా పడింది. ఇప్పుడు మళ్ళీ పెద్ద వర్షం అయితే పడుతుంది. మెట్ల మీద నుంచి అయితే వాటర్ చూసారు ఎలా వస్తుందో. నేను మధ్యాహ్నం అయితే juice చేసుకున్నానని చెప్పానుగా, అటుకే మ్యాంగో juice అండి. ఈ వర్షానికి నేను మ్యాంగో juice తాగుతా ఎంజాయ్ చేస్తున్నాను. సూపర్ అండి, సూపర్ అండి.
దీపు వాలిపోయేస్తున్నాడు. ఈ వర్షంలో మ్యాంగో juice తాగుతుంటే సూపర్ అంటే సూపర్ ఆనందంగా ఉందండి. వెరీ వెరీ హ్యాపీగా ఉంది. ఇలా అయితే పట్టేస్తున్నాను. హాయ్ అండి, ఈ వర్షానికి మ్యాంగో juice అయితే తాగేస్తున్నాము. హాయ్. వర్షం అయితే సూపర్గా పడుతుంది.